Gollaprolu మండలం తాటిపర్తి గ్రామ పంచాయతీలో వికసిత్ భారత్ జీ రామ్జీ పథకంపై గ్రామసభ నిర్వహించి నూతన పథకంపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డ్వామా పీడీ అడప వెంకటలక్ష్మి, ఎంపీడీఓ సెలెట్ రాజు హాజరై గ్రామస్తులతో నూతన పథకంపై ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా డ్వామా పీడీ మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి పని కల్పించాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం భారత జీ రామ్జీ అనే పథకాన్ని రూపొందించడం జరిగిందన్నారు. నాలుగు ప్రధాన అంశాలతో రూపొందించిన ఈ పథకంలో టెక్నికల్ అడ్వైజరీ పనుల్లో నాణ్యత పెంచడం జరుగుతుందన్నారు. వంద రోజులుగా ఉన్న పని దినాలను నూట ఇరవై ఐదు రోజులుగా మార్చి పని దినాల్లో పని కల్పించకపోతే నిరుద్యోగ భృతి చెల్లించే విధంగా, అలాగే నిర్ణీత సమయాల్లో పేమెంట్లు అందించేలా అన్ని శాఖల సమన్వయంతో నూతన పథకాన్ని రూపొందించారని వివరించారు. అనంతరం పోస్టర్ను ప్రదర్శించి పాంప్లెట్లు పంపిణీ చేసి స్వచ్ఛ సంక్రాంతి కార్యక్రమంపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీ, గ్రామ సర్పంచ్, ఉప సర్పంచ్, ఎంపీటీసీ సభ్యులు, వార్డు మెంబర్లు, కూటమి నాయకులు, ఉపాధి సచివాలయ సిబ్బంది, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
అవగాహన.
కాబట్టి ఈ సందర్భంగా ఏంటంటే మన గ్రామంలో ఎవరు కూడా మేడం ఏం చెప్పారంటే ప్లాస్టిక్ రహిత గ్రామంగా చేయాలనేటువంటి విషయాన్ని మనందరూ కూడా అర్థమయ్యే రీతిలో చెప్పారు. దయచేసి మరి గతంలో మనం ఏదైనా కొనుక్కోవాలన్నా, ఒకవేళ ఏదైనా మటన్ కొనుక్కోవాలన్నా ఏం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా మన గ్రామాన్ని పరిశుభ్రం చేయడం కొరకు మనం ఒక యాక్షన్.
వికసిత్ భారత్ జీ రామ్జీ గ్రామ సభ, అలాగే స్వచ్ఛ సంక్రాంతి గ్రామ సభ, ఈ రెండు గ్రామ సభల్ని నిర్వహించుకోవడం జరిగింది. ఈ గ్రామ సభలో వికసిత్ భారత్ జీ రామ్జీ అనే పథకం అంటే జాతీయ ఉపాధి హామీ పథకాన్ని ఈ కొత్త పేరుతోటి ఈ పథకాన్ని కొంచెం మోడిఫికేషన్ చేయడం జరిగింది. ఈ ఈ పథకంలో ఉన్నటువంటి కొన్ని మార్పుల్ని మనం ఇక్కడ ప్రజలందరికీ తెలియజేయాలని, వాళ్ళందరికీ అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ గ్రామ సభ నిర్వహించడం జరిగింది. ఈ గ్రామ ఇక్కడ ఈ పథకం యొక్క మార్పులు, ముఖ్యమైన మార్పులు ఏంటంటే ప్రధాన అంశాలు వంద రోజులు పనిని నూట ఇరవై ఐదు రోజులు పెంచడం జరిగింది. ప్రతి కుటుంబానికి నూట ఇరవై ఐదు రోజులు పని కల్పించడానికి అవకాశం కల్పించారు. అలాగే శక్తివంతమైన నిరుద్యోగ భృతి, ఎవరైతే పని కావాలన్నారో వాళ్ళకి పని కల్పించలేని సమయంలో వారికి నిరుద్యోగ భృతిని కూడా చెల్లించడం జరుగుతుంది. అలాగే ఈ పని చేసిన వారికి అందరికీ నిర్ణీత సమయంలో చెల్లింపులు చేయడానికి కూడా ఈ పథకంలో పెట్టడం జరిగింది. అంటే సమయం కొంత కొంత ఆలస్యం అవుతుంది ఈ మధ్యన పేమెంట్లు. అలా లేకుండా ఎప్పుడు పనిచేసిన వాళ్ళకి పదిహేను రోజుల లోపల వాళ్ళకి పేమెంట్లు వచ్చే విధంగా ఒక చర్యలు తీసుకొనబడ్డాయి. అలాగే ఈ ప్రణాళికని ఏదైతే వికసిత్ భారత్ ప్రణాళిక ఉందో ఆ ప్రణాళికని గ్రామ పంచాయతీ ద్వారా ఆ ప్రణాళికని చేసి గ్రామ సభల ద్వారా ప్రపోజల్స్ తీసుకొని గ్రామ పంచాయతీలో ప్రణాళిక చేయడం జరుగుతుంది. అలాగే ప్రణాళికలో అన్ని శాఖల యొక్క సమన్వయం, అన్ని పథకాల యొక్క సమన్వయం చేసుకొని ఈ ప్రణాళికని రూపొందించడం జరుగ జరుగుతుంది. అది ఇందులో ప్రధానంగా ఆ అంశాన్ని కూడా పెట్టడం జరిగింది. అలాగే ఈ పథకంలో సాంకేతిక పరిజ్ఞానం ఏదైతే టెక్నికల్ అడ్వైజరీ ఉందో దాన్ని బాగా బలోపేతం చేసి ఆ పనులలో నాణ్యత పెంచడం కోసము ఈ టెక్నికల్ దీన్ని కూడా పెంచడం జరిగింది. ఆ విధంగా ఒక నాణ్యత గల పనులు, గ్రామానికి ఉపయోగపడే పనులు, తర్వాత ఈ ఈ వీటికి ప్రకృతికి అనుకూలమైనటువంటి పనులు, వాటరు నిల్వ పనులు ఇవన్నీ కూడా మనం చేయడం జరుగుతుంది. ఒక నాలుగు రకాల పనుల్ని దీంట్లో రూపొందించడం జరిగింది. ఆ నాలుగు రకాల పనులు కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది. అది నీటి భద్రత, నీటి సంరక్షణ పనులు, అలాగే గ్రా గ్రామీణ మౌలిక వసతులని అభివృద్ధి చేయడం, అలాగే జీవనోపాధి మెరుగుదల చేసే పనులు, అలాగే వాతావరణ మార్పులు, ప్రతికూల వాతావరణ పరిస్థితుల్ని సమతుల్యం చేసేటువంటి పనులను కూడా ఇందులో పొందుపరచడం జరిగింది. ఈ పనులన్నిటితో మార్పులు చేస్తూ ఈ ఉపాధి శ్రామికులకి వంద రోజుల నుంచి నూట ఇరవై ఐదు రోజులు పెంపుదల చేస్తూ ఈ కొత్త పథకాన్ని వికసిత్ భారత్ జీ రామ్జీ అనే పథకాన్ని ఈ గ్రామ సభ ద్వారా ప్రజలకి పరిచయం చేస్తూ అందరికి కూడా ఈ అవగాహన పెంచడానికి గ్రామ సభలు నిర్వహించడం జరిగింది.